Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన మరమరాల లడ్డు రెసిపీ అండి. మరమరాల లడ్డు చేయడం చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇంట్లో మరమరాలు బెల్లం ఉంటే చాలు, చకచక ఈ బొరుగుల లడ్డూని ప్రిపేర్ చేసుకొని కమ్మగా తినేయవచ్చు. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరమరాల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ బొరుగుల లడ్డు కోసం కప్పు కొలతలతో చెప్తున్నానండి. ఒక కప్పు బెల్లానికి రెండున్నర నుంచి మూడు కప్పుల వరకు మరమరాలని తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు బెల్లం తురుముకి రెండున్నర కప్పుల మరమరాలని తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని మరమరాలను వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్నామంటే మరమరాలు క్రిస్పీగా తయారవుతాయన్నమాట. ఇలా కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు వేయిస్తే సరిపోతుంది. చూడండి, ఒక బొరుగును అలా ఒత్తి చూసామంటే క్రిస్పీగా అయిపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి మరమరాలని సపరేట్గా తీసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసాను. మీరు బెల్లం కరిగించుకొని వడగట్టుకునేటట్లయితే ఇంకొంచెం వాటర్ ఎక్కువగా వేసేసుకొని బెల్లం కరిగిన తర్వాత వడగట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బెల్లం పాకాన్ని ఉడికించుకున్న తర్వాత ఒకసారి చెక్ చేద్దాం, పాకం వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక కప్పులో వాటర్ పెట్టేసుకుని ఉడికించుకుంటున్న పాకం వేసామంటే ఉండలాగా రావాలన్నమాట మనకు. చూడండి, లేత పాకంలాగా ఉంది. మనకు పాకం ఇంకా రెడీ కాలేదని మనకు తెలుస్తుంది కదా. మరో రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బెల్లం పాకాన్ని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ వాటర్లో వేసామంటే బెల్లం పాకాన్ని చూడండి, ఇలా ఉండలాగా రెడీ అవ్వాలి. మనకిప్పుడు బెల్లం పాకం రెడీ అయిపోయింది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడరు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకున్నామంటే బొరుగుల లడ్డు తింటున్నప్పుడు కమ్మగా భలే రుచిగా ఉంటాయి. ఒక చిటికెడంతా కుకింగ్ సోడా వేస్తున్నాను. ఇలా కుకింగ్ సోడా కొద్దిగా వేసుకున్నామంటే క్రిస్పీగా బొరుగుల లడ్డు చాలా బాగుంటాయండి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆపేసి వేయించి పెట్టుకున్న బొరుగుల్ని వేసేసుకుందాం. పాకంలో బొరుగులు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకొని ఇప్పుడు లడ్డూని ప్రిపేర్ చేసుకుందాం. చేతికి వేడి తగలకుండా ఒక గిన్నెలో వాటర్ని పెట్టేసుకొని చేతులకి వాటర్ని అప్లై చేసుకుంటూ ఇలా రెండు చేతులతో నొక్కామంటే రౌండ్ షేప్లో మనకు బొరుగుల లడ్డు రెడీ అయిపోతుంది. చూడండి, మంచి షేప్లో ఇలా వచ్చేస్తాయి. ఇలాగే మొత్తం మరమరాల లడ్డూలన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా లడ్డూను ప్రిపేర్ చేసుకోవాలండి, లేదంటే ఆరిపోతాయి, తర్వాత లడ్డు కట్టడానికి రావు అన్నమాట. పదే పది నిమిషాల్లో మనము ఈ కమ్మనైన మరమరాల లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ. ఇలా ప్రిపేర్ చేసుకున్న మరమరాల లడ్డుని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు క్రిస్పీగా ఫ్రెష్గా ఉంటాయండి. చూశారు కదండి ఈ మరమరాల లడ్డూల్ని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీలో పిల్లలకి పెద్దలకి ఇవ్వండి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.